రాష్ట్ర రాజకీయ వర్గాల్లో ప్రస్తావనగా మారిన వ్యాఖ్యలు చేశారు మాజీ మంత్రి అద్దంకి దయాకర్. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ పై కేంద్ర నేతలు మోదీ, అమిత్ షా రక్షణ పడ్డారని ఆయన చెప్పారు. కాళేశ్వరం వ్యవహారం, ఫోన్ ట్యాపింగ్ కేసులు తదితర విచారణలను సీబీఐకు అప్పగించడం మంచి నిర్ణయమని అద్దంకి అభిప్రాయపడ్డారు. ఈ నిర్ణయంతో కేంద్ర ప్రభుత్వ వైఖరిని రేవంత్ రెడ్డి తీసుకున్న చర్య మరింత స్పష్టం చేస్తోందన్నారు. అతివ్యాప్త రాజకీయ నియోజకవర్గాల్లో నిర్దిష్ట ఉదాహరణలు తెరపైకి రావచ్చని, ప్రజలు నిజానికి ముఖాముఖి అయితే నిజాయితీకి బాధ్యత వహించాలన్న సందేశమని ఆయన పేర్కొన్నారు. అలాగే విచారణ స్వతంత్రంగా జరగాల్సిన అవసరాన్ని, చట్ట ప్రభావిత రాష్ట్రీయ ప్రశ్నలపై కేంద్రం స్పష్టత చూపే బాధ్యతని తేల్చి చెప్పారు.
లేదంటే మేము చేస్తే ఎవరు మమ్మల్ని ఏమనరని చెప్పి నిర్లక్ష్యంతో చేసిండ్రా? మొత్తానికి స్కామ్ల విషయంలో రాష్ట్ర పరిధిలోందా కేంద్ర పరిధిలోనిదా అని చూడకుండా ఇష్టానుసారంగా ఆర్థిక నేరాలకు, వివిధ రకాల స్కామ్లకు పాల్పడ్డ మాట వాస్తవం. కాళేశ్వరమైనా, ఫోన్ ట్యాపింగ్ అయినా, ఈ ఫార్ములా కార్ రేస్ అయినా ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ సంస్థలతో, వ్యవస్థతో సంబంధం ఉన్నప్పటికీ కూడా బీజేపీని ఒప్పించుకోవచ్చు, కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించుకోవచ్చు అని చేసిందా, లేదంటే మేము చేస్తే ఎవరు మమ్మల్ని ఏమనరని చెప్పి నిర్లక్ష్యంతో చేసిందా? మొత్తానికైతే ఈరోజు సిబిఐ రేంజ్ లో వాళ్ళు చేసిన ప్రయత్నాలన్నీ కూడా అందరికీ తెలుసు. నేనంటున్నా, సిబిఐ ఇన్వాల్వ్ అయితే రేవంత్ రెడ్డి గారు ఈరోజు మోదీ గారితో కలిసి చేస్తుందని చెప్పి బడేబాయ్ చోటేబాయ్ చర్చని ఈరోజు బీఆర్ఎస్ చేస్తున్నది. కానీ ఒరిజినల్ గా బడేబాయ్ చోటీబాయ్ ఎవరు? మోదీ, కేసీఆరే కదా. కేసీఆర్ ని కాపాడిందే మొత్తం మోదీ, అమిత్ షా. అధికారంలో కోల్పోయిన తర్వాత ఇప్పుడు మీకు బీజేపీ వ్యతిరేకంగా ఉన్నట్టుగా ఏదో నటింపజేయాలని చూసినా ఆ రోజు బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని చెప్పి ప్రజలు నమ్మింది కాబట్టి బీజేపీకి ఇక్కడ చోటు లేకుండా చేసింది. అయినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఎంత వివాదాస్పదంగా ఉన్నా పరిధి వాటికి ఉన్నది కాబట్టి సిబిఐకి ఈరోజు ముఖ్యమంత్రి గారు ఈ రెండు కేసులను అప్పచెప్పడం జరిగింది. ఎందుకంటే ట్రాయ్ నిబంధనలు ఇవన్నీ కూడా మనం చెక్ చేసుకోవాలంటే మీకు కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన సిబిఐతోనే సాధ్యమవుతుంది. రెండవది, కాళేశ్వరంలో కూడా సిడబ్ల్యూ